అందరికీ నమస్కారం అండి. జీవితంలో సొంత ఇల్లు కట్టుకోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. సొంత ఇల్లు కల నెరవేర్చుకోవడానికి ఎన్నో కష్టాలు పడతారు. ఎన్ని కష్టాలు పడినా సరే సొంతూరులో ఒక ఇల్లైనా ఏర్పాటు చేసుకోవాలి అనుకుంటారు. అలా గనక లేకపోయినట్లయితే ఆ ఊరికి తాము పరాయి వాళ్ళమనే భావన కలుగుతుంది. అందువల్లనే సొంత ఇల్లు ఉండాలని ఎంతో ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఎంతో కష్టపడి ఇల్లు కట్టుకున్న తర్వాత బంధువులందరినీ పిలిచి గృహప్రవేశం చేసుకుంటారు. అలా గృహప్రవేశం చేసుకునే సమయంలో కొత్త ఇంట్లోకి ముందుగా గోమాతను తీసుకెళ్ళి మొత్తం ఇల్లంతా తిప్పుతారు. తర్వాతే ఇంటి యజమాని, కుటుంబ సభ్యులు ఇంటిలోకి వెళ్తారు. ఇలా గోవుతో గృహప్రవేశం చేసే ఆచారము అనాది నుంచి వస్తున్నది. ఇల్లు కట్టుకున్న తర్వాత ప్రతి ఒక్కరూ కూడా బంధుమిత్రులను ఆహ్వానించి గృహప్రవేశం చేస్తుంటారు. అయితే కొత్త ఇంట్లో ముందుగానే గోమాతను ఎందుకు తిప్పుతారు అని ఈరోజు మనం తెలుసుకుందాము. గోవు సకల దేవతా స్వరూపంగా చెప్పబడింది. గోవుతో పాటే సమస్త దేవతలు కూడా ఇంట్లోకి ప్రవేశిస్తారు. అందువల్లనే నూతన గృహాల్లోకి గోవును ప్రవేశపెట్టడం శుభసూచకంగా విశ్వసిస్తూ ఉంటారు. నూతన గృహంలో గోవు మూత్రము పేడ వేసినట్లయితే అది మరింత శుభకరము. అయితే పట్టణాల్లో, అపార్ట్మెంట్లలో ఎక్కువగా ఆవును తిప్పడానికి కుదరదు కాబట్టి అలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలి అనే సందేహము చాలామందికి కలుగుతుంది. లక్షలు ఖర్చు పెట్టి ఇల్లు కట్టుకున్నా కూడా ఆవు అడుగు పెట్టకుండా అయిందననే అసంతృప్తి కూడా కలుగుతుంది. అయితే ఇందుకు శాస్త్రము చాలా స్పష్టమైన సమాధానం చెప్తుంది. ఎక్కువ అంతస్తుల్లో గృహప్రవేశం చేసేవారు ఆ భవనం ప్రాంగణంలో ఆవు దూడలను అలంకరించి పూజించాలి. ఆవు దూడలకు అవసరమైన ఆహారాన్ని సమర్పించడమే కాకుండా వాటి యజమానులకు దక్షిణ తాంబూలాలతో సంతృప్తి పరచాలి. గోవు పేడను, మూత్రాన్ని తాము నివసించే స్థానంలో చిలకరించవలసి ఉంటుంది. ఈ విధంగా చేయటం వల్ల ఆవును నేరుగా ఇంట్లో తిప్పిన ఫలితమే ఇలా చేసినా కూడా లభిస్తుంది. విన్నారు కదండి, కొత్తగా ఇల్లు కట్టుకున్నప్పుడు గోవుతో గృహప్రవేశం ఎందుకు చేయిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.